హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కందిపప్పుతో కమ్మని పచ్చడి. ఈ కందిపప్పుతో ఎప్పుడూ పప్పే కాకుండా పచ్చడి ఇలా చేసి చూడండి, కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కందిపప్పుతో సింపుల్గా టేస్టీగా పచ్చడి తయారు చేసుకునే ప్రాసెస్ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఐరన్ పాన్ పెట్టుకుని అందులో అర స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న కప్పు దాకా కందిపప్పు వేసుకుని వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కందిపప్పును కదుపుకుంటూ వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ నిదానంగా వేగించుకున్నట్టయితే కందిపప్పు లోపల దాకా బాగా వేగి పచ్చడి కమ్మగా రుచిగా ఉంటుంది. కందిపప్పు ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా ఆరు దాకా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకుని ఇలా కదుపుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కందిపప్పు బాగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. చిన్న మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఫోర్స్గా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పౌడర్లా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం బరకగా ఉండేటట్టే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ చింతపండు పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకుని మిక్సీ జార్ మూత పెట్టి మళ్ళీ ఒకసారి ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కంది పచ్చడిని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ మీద మళ్ళీ అదే పాన్ పెట్టుకుని అందులో స్పూను దాకా ఆయిల్ పోసుకోవాలి. ఈ కందిపప్పు పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ దాకా పొట్టు మినపప్పు వేసుకోవాలి. తాలింపులో పొట్టు మినపప్పు వేసుకున్నట్టయితే ఈ కందిపప్పు పచ్చడిలో పొట్టు మినపప్పు పచ్చడిలో తిన్నప్పుడు తగులుతూ క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి.
రెండు మూడు నిమిషాల పాటు ఈ తాలింపుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. తాలింపు చక్కగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసుకుని మరొక నిమిషం పాటు వేగించుకున్న తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కందిపప్పు పచ్చడిని ఇందులో వేసుకోవాలి. తాలింపు అంతా కూడా పచ్చడికి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తాలింపు అంతా కూడా పచ్చడిలో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా చేసుకున్నట్టయితే కమ్మగా చాలా రుచిగా ఉండే కందిపప్పు పచ్చడి రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే కందిపప్పు పచ్చడి కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ కందిపప్పు పచ్చడి వేసుకుని తిన్నట్టయితే కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.